నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాయ. ఈరోజు సుదినం, నవరాత్రులు జరుగుతూ ఉన్న అమ్మవారి యొక్క పూర్ణస్వరూపం నవమి అని చెప్పుకుంటాం మనం. ఆ అమ్మవారికి పూర్ణమైనటువంటి శక్తి ఈరోజు చేరుకుంటుంది అని శ్రీమద్ భాగవతం, దేవి భాగవతం చెబుతుంది. ఎందుకంటే ఆమెను ఎన్ని రకాలుగా స్తుతించినప్పటికీ తక్కువే. తవ దేవి గుణానువర్ణనే చతురానో చతురాననాదయ తదిహైక ముఖేషు జంతుషు స్తవనం కస్తవ కర్తుమనీశ్వర అని చెప్పారు శంకరాచార్యులు. ఆ బ్రహ్మదేవుడు కూడా ఆమెను వర్ణించడానికి తడబడిపోయాడు. అంటే ఆమె యొక్క శక్తి చాలా అనంతమైనటువంటిది. అందుకే సౌందర్య లహరిలో కూడా ఒక మాట అంటాడు, మృణాళీ మృద్వీనాం మృణాళీ మృద్వీనాం సరసిజభవలతాం చతుర్షుణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవస్తౌతి వదనైః నకేభ్యః సంత్రస్సన్ ప్రథమమధనానందకరిపో. బ్రహ్మదేవుడు చతుర్ణాం శీర్షానాం సమమ అభయ హస్తార్పణధియా అన్నాడు. అంటే పరమేశ్వరుణ్ణి నుంచి రక్షించుకోవాలంటే మళ్ళీ అమ్మనే బతిమలాడాడు. వాస్తవంగా బ్రహ్మకు 5 తలలున్నాయి. ఆ 5 తలలలో 5వ తల అమ్మవారిని వక్రదృష్టితో చూచింది. తత్కారణంగా పరమేశ్వరుడు ఈ వేలుతో ఖండించాడు ఆ బ్రహ్మదేవుని యొక్క ముఖాన్ని. తద్వారా ఇప్పుడు చతుర్ముఖుడయ్యాడు. ఆ 4 తలకాయలు కాపాడుకోవడానికి ఆదిశంకర్ల వారు సౌందర్యలహరిలో ఈ మాట అన్నాడు. చతుర్నాం శీర్షానాం సమయం అభయ హస్తార్పణదియ. అమ్మ ఈ 4 తలకాయలన్నా కాపాడు తల్లి, ఈ 4 తలకాయలు కాపాడితే 4 వేదాలను సంరక్షించుకోవచ్చు. కనుక ఎందుకు అంటే అమ్మవారు అయ్యగారు అంటే పరమేశ్వరుని తామసానికి తట్టుకోలేక అమ్మవారి సౌహార్ద్రత, ఆర్ద్రతను, సదయార్ద్ర చిత్త అన్నాడు కదా, కాబట్టి ఆమెను బ్రతిమలాడుకున్నాడు. నా ఈ చేసిన పొరపాటుకు ఒక తలకాయ పోయింది, ఇంకా 4 తలకాయలు ఉన్నాయి. ప్రథమ మదనానందకరిపు అంధకాసుని చంపినటువంటి పరమేశ్వరుడు మిగతా 4 తలకాయలు తీయకుండా ఉండాలంటే నీ కరుణ కావాలి అని అలా నమ్ముకున్నాడు. అటువంటి పరమేశ్వరుని యొక్క ఇల్లాలు ఆమె ఏమంటారు, పెద్ద ముత్తైదువ అని చెప్తారు. అమ్మల గన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. అటువంటి ఆ భువనేశ్వరి ఇవాళ నవమి, ఈ నవమి నాటికి చేరుకున్నది. నవరాత్ర్యుత్సవ నవరాత్ర్యుత్సవ మాఘమాస నవమి, నవరాత్ర్యుత్సవ మాఘమాస నవమి నవ్యైక చింతామణి, నవరాత్ర్యుత్సవ మాఘమాస నవమి నవ్యైక చింతామణి. వివరించన్ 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 కణు వివరించన్ వివరించంగనవార్ణవాభ్యుదయ వివరించంగనవార్ణవాంఛిత కళా వివరించంగనవార్ణవాంఛిత కళా కళావిష్కార చైతన్యమై వివరించంగ నవార్ణవాంఛిత కళావిష్కార చైతన్యమై చైతన్యమై శివలీలా శివలీలా శివలీలాయుత శివలీలాయుత మాతృప్రేమ శివలీలాయుత మాతృప్రేమ మాతృప్రేమ శివలీలాయుత మాతృప్రేమ కృత శ్రీ శివలీలాయుత మాతృప్రేమ మాతృప్రేమ రచిత శ్రీచంద్రమౌళీశ శివలీలాయుత మాతృప్రేమ రచిత శ్రీచంద్రమౌళీశ స్థవమై చుంచనకోట స్థవమై చుంచనకోట.
స్తవమై చుంచనకోట సత్సభను మాతా రాజరాజేశ్వరి, స్తవమై చుంచనకోట చిత్కళగ మాతా రాజరాజేశ్వరి, స్తవమై చుంచనకోట చిత్కళగ మాతా రాజరాజేశ్వరి. అంటే ఈ నవరాత్రులు అంటే ప్రథమ నుంచి 3 మొదలుకొని నవమి వరకు కూడా ఆశాంతంగా చేసి దశమి నాడు పూర్ణాహుతి చేస్తూ ఉంటారు. ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణత నవమి నాడే ఆమె యొక్క దేదీప్యమైనటువంటి సౌందర్యం నిండుకుంటుంది అని నా భావన. కాకపోతే ఏమంటే యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అలా అన్నాక ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే లలితామతి లలితామతి అంటే మా లలితామతి, ఆయన మతి కూడా లలితామతే. లలితామతి లలితామతి సలలిత రాగాలలీల సందేశపతి, లలితామతి లలితామతి సలలిత రాగాలలీల సందేశపతి, సందేశపతి. విలసిత విలసిత భక్తి ప్రతిభగ, విలసిత భక్తి ప్రతిభగా వెలుగుమ భువనేశి బ్రోవ వేవెల్గుల వేవెల్గు వేవెల్గులతో వెలుగుమ భువనేశి బ్రోవ వేవెల్గులతో లలితామతి లలితామతి సలలిత రాగాలలీల శ్లాఘ్యత చాటన్ సందేశపతి. ఏదైనా సలలిత రాగాలలీల సందేశపతి విలసిత విలసిత భక్తి ప్రభలుగా వెలుగుమ భువనేశి బ్రోవ వేవెల్గులతో. అనఘా అనఘాదత్త కళాత్మకం మలర, అనఘాదత్త కళాత్మకం మలర హ్లాదైక సామ్రాజ్యమై, అనఘాదత్త కళాత్మకం మలర, అనగాధత్త కళాత్మకం మలరగా హ్లాదైక సామ్రాజ్యమై నినదించన్ స్వరరాగపీఠిక కళా, నినదించన్ స్వరరాగపీఠిక కళా నిక్వాణ సంధానమై, నిక్వాణ సంధానమై ప్రణవోపాసన ప్రణవోపాసన భక్తకల్పలతగా భాగ్యప్రదమై భాగ్యప్రదం భాగ్యప్రభావమునై భాగ్యప్రభావమునై వినుతించన్ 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 లలితామతిన్ సతము వినుతించన్ లలితామతిన్ సతము వేడ్కన్ బ్రోవు రాజేశ్వరి వేడ్కన్ బ్రోవు రాజేశ్వరి. సరే, ఇవి ఇలా ఉంటే ఒక రెండు విషయాలు. చుంచనకోట చాలా అద్భుతమైన సంస్థ. మన తెలంగాణకి ఇది ఒక వరం. చంద్రమౌళి శాస్త్రి గారి మౌలిత్రయం అని చెప్తారు. మౌలిత్రయం చంద్రమౌళి శాస్త్రి గారు, రాజమౌళి శాస్త్రి గారు, విధుమౌళి శాస్త్రి గారు. ఒక్కొక్కరికి ఒక్కో కళ అమ్మవారిచ్చింది. వీరి పెద్దవారు కాబట్టి వీరికి చాలా అత్యున్నతమైన కళ ఇచ్చింది. రాజమౌళి శాస్త్రి గారికి హరికథ, విధుమౌళి శాస్త్రి గారికి రామాయణ తందనాన రామాయణం ఆబాల గోపాలాన్ని ఆకట్టుకున్నది అది. అలా ఈ ఆనంద రామాయణము నేనేదో రాజేతాత కూడా రాశారు. అలా ఈ ముగ్గురులు కూడా చాలా ప్రతిభ. గజవెల్లిలో తెలిసిన వాళ్ళకి చాలా పులకించిపోతారు. మొన్న నేను గజవెల్లికి పోయి పలానా వాళ్ళు అంటే వాళ్ళు అంత గొప్పవాళ్ళు కదా. ఇంకా కొంతమంది ఉన్నారు అప్పటి సనాతనమైన ధర్మాన్ని కాపాడి దాన్ని జ్ఞాపకం చేసుకునేవాళ్ళు. కనుక అటువంటి మహానుభావులు ఇక్కడ పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీఠ సంబంధించి అపారమైన సేవ చేస్తూ ఉన్న మా లలితామతి ఆ పరంపర భక్త బృందానికి పరమేశ్వరి సదా సర్వకాలం ఆయురారోగ్య భోగభాగ్యాలిచ్చి చాలా సంరక్షించుగాక. అంటే జయంతితే సుకృతినో రససిద్ధా కవీశ్వరాః నాస్తి తేషాం యశఃకాయే జరా మరణజం భయం. అంటే వాళ్ళు ఎప్పటికి కూడా ఉంటారు. పుస్తకములు ఎంతకాలం ఉంటాయో వాళ్ళ చరిత్ర అంతకాలం ఉంటుంది. కనుక అటువంటి వాళ్ళను భాగవతంలో కూడా ఒక మాట ఉంది, తదేవ రమ్యం రుచిరం నవం నవం తదేవ శోకార్ణవ శోషణం నృణాం తదేవ శశ్మన్ మనసో మహోత్సవం యదుత్తమ శ్లోక యశోనుగీయతే. ఎక్కడైతే ఉత్తముల యొక్క చరిత్ర కొనియాడబడుతూ ఉంటుందో అక్కడ యశశ్చంద్రికలు ఎప్పుడూ కూడా వెలుగుతూ ఉంటాయి. ఆయురారోగ్య భోగభాగ్యాలు చైతన్యవంతమై వెలుగుతూ ఉంటాయి. వీళ్ళు అలా సేవ చేస్తూ ఉన్నారు కాబట్టి అలా వీళ్లకు ఆ పరమేశ్వరి, ఎందుకంటే పరమేశ్వరినే స్తుతిస్తూ ఉన్నారు కాబట్టి హైకమాండే ఆమె.
అలాంటి హైకమాండ్ను పట్టుకున్నారు కనుక ఆమె నిరంతరం వాళ్ళని కాపాడి వాళ్ళ వల్ల అందరు కాపాడబడుతూ ఉన్నారు. అది చాలా ముదావహం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
భువనేశ్వరి మాతా కీ జై. హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ.
మహాదేవ.